జిల్లా కేంద్రం రాయచోటి కలెక్టరేట్లో ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకు అని అందరికీ తెలుసు గత వారం రోజుల నుంచి రాయచోట్లో జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కొన్ని అపోహలు ఉన్నాయి కొన్ని వర్గాల మధ్య అన్నదమ్ముల లాగా కలిసి ఉండే వర్గాల మధ్యాన్ని పోండి అలాగే ఇక్కడ లోకల్గా అందరూ కలిసిమెలిసి ఉండే వాళ్ళ మధ్య కొన్ని అపోహలు సృష్టించడం వల్ల కొందరు అయింది కాబట్టి దాన్ని పోలీసులు అయితేనే ప్రభుత్వం అయితేనే చిత్తశుద్ధితో ఈ వారం రోజులు పనిచేసింది కాబట్టి ఈరోజు రాయచోట్లో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి అలాగే ప్రజలు కూడా ఎక్కడా సమస్య లేకుండా వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తూ ఉన్నారు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత మీరే చూస్తున్నారు ఎక్కడ శాంతి భద్రతకు విఘాతం కల్పించకుండా ఏ చిన్న సమస్యలు తలెత్తినా కూడా సమన్వయంతో జిల్లా యంత్రాంగం అయితేనే పోలీస్ సిబ్బంది అయితే పనిచేస్తూ వచ్చింది మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఏ వర్గాలో ఏ కులాలకు సంబంధించిన పాత్ర అంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఎవరో ఇది చేయాలని చేసింది కాదు దీంట్లో కొందరు అల్లరి మూకల వల్ల ఆ రోజు జరిగిన సంఘటన అయితే బాధాకరం దాన్ని ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారి నేతృత్వంలో ఎదుర్కోవడం జరిగింది పొద్దున్నేకి ఆ రోజు సాయంత్రం ఇన్సిడెంట్ జరిగితే మరుసటి రోజు పొద్దున్నేకి టోటల్గా లాండ్ ఆర్డర్ కంట్రోల్లోకి రావడము వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవడం రాయచోట్లో చుట్టుపక్కల ఉన్న పల్లెలో కానీ రాయచోడు పట్టణంలో కానీ ఎక్కడ శాంతిబద్ధత విఘాతం కల్పించకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం జరుగుతూ వస్తా ఉంది ముఖ్యంగా మన నియోజకవర్గ ప్రజలకు రాయచోటి పట్టణంలో నివసించే హిందూ ముస్లిం సోదరులను నేను చేతులు జోడించి ఒకటే అడుగుతున్నా గత నలభై సంవత్సరాల నుంచి రాయచోటి పట్టణంలో పట్టణము ఎదిగే కొద్దీ ఇక్కడ శాంతి భద్రతలు కానీ ఇంకో విషయంలో కానీ ఎప్పుడు నేనైతేనే మా కుటుంబ సభ్యులైతేనే ఎప్పుడు ఆలోచించబడలేదు ఎప్పుడు రాయచూట్లో ఉన్న ప్రాంత ప్రజల కోసం పనిచేసినాం రోజు నేను శాసనసభ్యునిగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా నిన్న జరిగిన సంఘటనలో నేను ఎస్పీ గారితోనైతేనే కలెక్టర్ గారితోనైతేనే రాష్ట్రంలో ఉన్న పోలీస్ అధికారులతో అలాగే సీఎంఓతో మాట్లాడడం జరుగుతూనే వచ్చింది ఈ వారం రోజుల్లో కూడా నేను పోలీస్ వారిని కూడా కోర్టం ఒకటే జరిగింది ఎవరైతే ఈ సంఘటనలో బాధ్యులు ఉంటారో ఈ సంఘటనలు కారకులు ఉంటారో వాళ్ళని మాత్రమే చర్యలు తీసుకోండి తప్పక ఎవరు సంబంధం లేకుండా అనామకులపై కేసులు కానీ వాళ్ళని హింసించడం కానీ అలాంటివి ఎక్కడా జరగలేదు ఈరోజు ఎవరో కొందరు స్వార్థం కోసం పని కట్టుకొని సోషల్ మీడియా గ్రూపుల్లో చేసిన దుష్ప్రచారాలే తప్పక రాయచోటి ప్రజలు ఐక్యతలో ఐక్యతగా ఉన్నారు సమన్వయంతో ఉన్నారు అందరూ కలిసిమెలిసి ఉన్నారు ఈ రోజు ఏ వర్గం అయితే ఈ రోజు పండుగ పర్వదినాలు జరుపుకుంటా ఉందో ఉపవాసాలు జరుపుకుంటారో వాళ్ళల్లో కూడా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది పర్సెంట్ జనాలు కూడా ఇక్కడ జరిగింది ఎవరో కొందరు వల్లే తప్పక అందరూ దీనికి బాధ్యత కాదని వాళ్ళ నోటి వింటే వినబడతా ఉందంటే ఒకసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలా నేను ఒకటే కోరుకుంటున్నా రాయచోట్లో రెండు వర్గాల మధ్య ఉన్న ప్రేమ అభిమానాలు ఎక్కడికి పోవు కలిసిమెలిసే ఉంటాం దీనికి ఇక్కడ లోకల్ శాసనసభ్యునిగా మంత్రిగా అలాగే కూటమి ప్రభుత్వం నుంచి ఇక్కడి నుంచి నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి మా పార్టీ తరఫున అనుకోండి అలాగే కూటమిలో ఉన్న మిగతా రెండు పార్టీల తరఫున ఒకటే భరోసా ఇస్తున్నాం ఎక్కడ ఏ విధమైన సమస్య లేకుండా రాయచోట్ని ముందుకు తీసుకొని పోయేదానికి నా వంతు కృషి చేస్తాను తప్పకుండా ఎవరైతే దీనికి బాధ్యులని తెలుస్తాదో వాళ్ళని చట్టపరంగానే పోలీస్ వాళ్ళని అప్పీల్ చేస్తున్నాను వాళ్ళను మాత్రమే శిక్షించవలసిందిగా వాళ్ళ మాత్రమే కేసులు కట్టవలసిందిగా కోరుకుంటున్నా అలాగే చాలా మంది సోదరులు గత రెండు మూడు రోజుల నుంచి అడగడం జరిగింది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లో ఇప్పుడు రాయచోటు ఉంది కాబట్టి పండగ వాతావరణం కొంచెం ఏమన్నా విఘాతం కలుగుతుందేమని అడిగారు నేను కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కూడా నేను ఒక శాసనసభ్యుడి అప్పీల్ చేస్తున్నా ఇక్కడ ఏ విధమైన సమస్య రాదు రెండు గ్రూపుల వాళ్ళతో ఇప్పుడు కలెక్టర్ గారి నేతృత్వంలో ఇప్పుడు సమన్వయ పీస్ కమిటీ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు నుంచి కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా తొలగించమని అడుగుతున్నాం అలాగే రాబోయే కాలంలో కూడా రాయచూడు పట్టణంలో ఎక్కడా ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా రంజాన్ మాసం తర్వాత రంజాన్ పండుగ తర్వాతే ఒక పీస్ కమిటీ ఏర్పాటు చేసి ఎక్కడైతే ఈ సమస్యలు పునరావృతం అవుతున్నాయో ఆ ప్రదేశాల్లో రాబోయే కాలంలో చిత్తశుద్ధితో ప్రభుత్వము అక్కడున్న ఎవరైతే వర్గాలు వాళ్ళతో సమన్వయం చేసుకుని అక్కడ ఏమైనా ఆంక్షలు ఉన్నా కూడా సమన్వయంతోనే వాళ్ళ ఇద్దరిని కూర్చొని మాట్లాడి తగిన చర్యలు తీసుకొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముందుకు తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్